Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఎగ్స్తో త్రీ టైప్స్ ఆఫ్ ఆమ్లెట్స్ లాగా తయారు చేసుకు చేసుకునే పద్ధతిని చూద్దాం. దీనికి కావాల్సింది ఫస్ట్ ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయ అండ్ కరివేపాకు. ఫస్ట్ బౌల్ తీసుకుని టూ ఎగ్స్ని బ్రేక్ చేసి దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ఒక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది టూ ఎగ్స్కి. సో ఆ ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకుని పక్కన పెట్టు దాంట్లో వేసేసి తర్వాత కరివేపాకుని వేసేయాలి. దాని తర్వాత పసుపు కొంచెం, దాని తర్వాత సరిపడా ఉప్పు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకుని అండ్ కొంచెం ధనియాల పొడి అండ్ కొత్తిమీర అండ్ దానికి సరిపడా కారం వేయాలా అసలు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి యూస్ చేసాం కాబట్టి. ఇది చక్కగా బీట్ చేసేసేయాలి, లేకపోతే బీటర్ అయినా యూస్ చేయొచ్చు, స్పూన్ అయినా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఉంది అసలు ఈ గుంట పునగనాలు వేసుకునే పెనం పెట్టేసి చక్కగా ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి అది కొంచెం వేగిన తర్వాత, వేగడం అంటే కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఆమ్లెట్ మిక్చర్ ఏదైతే ఉందో దీంట్లో ఇలా హాఫ్ వరకు మనం హాఫ్ కన్నా కొంచెం వరకు మనం పోర్ చేయాలి ఈ మిక్చర్, ఎందుకంటే ఇది కొంచెం పొంగుతాయి కాబట్టి. సో దాని తర్వాత మూత పెట్టేసి తీసి పొంగు పొంగినాయి. సో ఇలా అయిన తర్వాత మనం చక్కగా వెనక్కి తిప్పుకోవాలి. ఇంకో సైడ్ కూడా కాల్చాలి కదా. సో ఒకటి మెల్లగా గుంట పునగనాలు ఎలా వెనక్కి తిప్పుతామో అలా మెల్లగా తిప్పేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు దీనికి తిప్పడానికి. సో ఒక ఫోక్ అయినా యూస్ చేసి మనం చేయొచ్చు, ఆర్ స్పూన్ అయినా. ఎంత ఈజీగా షిఫ్ట్ అవుతున్నాయి చూడండి. అలా షిఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక టూ టు త్రీ మినిట్స్ మనం హీట్ చేసుకుంటే అయిపోయింది. ఇది గుంట పునగ ఎగ్తో గుంట పునగనాలు. ఇంకో రెసిపీ చూద్దాం. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక one two tablespoon of oil వేసేసి, ఆయిల్ వేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ని అయితే నేను తీసుకుంటున్నాను. ఈ టూ ఎగ్స్కి సరిపడా two to three tablespoon of oil అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఎక్కువనే తీసుకుంటే బాగుంటుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, కొ ఒక రెండు పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు సన్నగా కోసుకొని పక్కన పెట్టుకున్నా. ఇది ఏదైతే కోసుకొని పక్కన పెట్టుకున్నానో ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో కానీ మనం వేయించాలి జాగ్రత్తగా. ఇది మాడకుండా మనం దోరగా వేయించాలి. సో మాడకుండా అంటే మనం దోరగా వేయించాలంటే కొంచెం ప ఉప్పు మాత్రం వేయాలి కదా. ఉప్పు వేస్తే కొంచెం దొరగా త్వరగా వేరు వేగుతాయి కాబట్టి. కొంచెం వేగిన తర్వాత మనం ఏం చేయాలి, ఈలోపు మనం టూ ఎగ్స్ని తీసుకొని ఒక బౌల్లో మనం బ్రేక్ చేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఎంతవరకు వచ్చాయో చూద్దాం. ఇంకొంచెం వేగనివ్వాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే కొంచెం తిప్పుతూ ఈలోపు మనం అల్లం వెల్లుల్లి కొంచెం తీసుకొని మనం కచ్చాపచ్చాగా దంచాలి. అండ్ నేను దీనికి ఒక పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి కొంచెం కారపొడి వేస్తున్నాను, రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత నేను కొంచెం కలిపేటట్టు కలపాలి. కలిసేటట్టు కలిపిన తర్వాత మనం ఈ అల్లం వెల్లుల్లి ఏదైతే ఉన్నాయో దాంట్లో మిక్స్ చేసుకొని మనం చక్కగా వేయించేసి ఈ వేయించిన మిశ్రమాన్ని పక్కన తీసుకోవాలి. కొంచెం ఈ వేగిందని మనకి ఎలా తెలిసిద్ది, కొంచెం ఆయిల్ మనకి పైకి తేలిద్ది. సో ఈ మిక్చర్ అయిపోయినట్టు. ఈ మిక్చర్ తీసుకెళ్ళి ఏదైతే మనం గుడ్డుని పగలగొట్టి పెట్టామో ఎగ్స్ని ఈ మిక్చర్లో ఇది వేసేసిన తర్వాత ఈ ఉల్లిపాయ మిక్చర్ చక్కగా నైస్గా బీట్ చేయాలి. బీటర్తో కానీ ఆర్ స్పూన్తో కానీ చక్కగా బీట్ చేసుకుంటే ఒక టూ టు త్రీ మినిట్స్లో చక్కగా కలిసిపోయి బాగా ఉంటుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, సో ఆ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఆయిల్ వేసేసిన తర్వాత కొంచెం హీట్ అవ్వనివ్వాలి. చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో. ఈ ఆయిల్ కూడా మనకి పైకి తేలుతుంది దీంట్లో. సో కొంచెమే కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేసిన తర్వాత ఈ మిక్చర్ ఏదైతే ఉందో ఈ ఆమ్లెట్ లాగా వేసేయాలి పెనం మీద చక్కగా. మీకు సన్నగా కావాలంటే స్ప్రెడ్ చేసేయండి, లేకపోతే కొంచెం మందంగా కావాలంటే కొంచెం సర్కిల్ షేప్లో ఉంటే చాలు. సో ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇంకొంచెం ఫ్లిప్ పైన కొంచెం మనకు తెలిసిద్ది వేగింది అని. కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం దీన్ని మెల్లగా ఫ్లిప్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు ఎగ్లు వేసాం కాబట్టి కొంచెం మెల్లగా ఫ్లిప్ చేయాలి. చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చిందో. ఇది వచ్చిన తర్వాత ఈ ఆమ్లెట్ తీసుకొని చక్కగా మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే ఈ ఆమ్లెట్ ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసాం కాబట్టి. ఇప్పుడు ఇంకో ఆమ్లెట్, ఇది అందరికీ తెలిసిందే ఈ ఆమ్లెట్. సో నార్మల్గా ఈ ఆమ్లెట్ మనం ఎలా వేసుకుంటాం, టూ ఎగ్స్ బీట్, ఉల్లిపాయ, మిర్చి కా మిర్చి చిల్లీస్ అండ్ ఉప్పు, చిల్లీ పౌడర్, కరివేపాకు వేసేసి సన్న ముక్కలు ఆనియన్స్ వేసేసి చక్కగా మనం బీట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. పక్కన పెట్టుకుని తర్వాత పెనం మీద ఆయిల్ వేసేసి చక్కగా ఆయిల్ కాగిన తర్వాత ఈ మిక్చర్ని దాంట్లో వేసేస్తాము. ఈ పచ్చి ఉల్లిపాయలు, ఇందాక నేను చెప్పింది కొంచెం వేయించిన ఉల్లిపాయలు, కుక్కుడు ఉల్లిపాయలతో చేసాం. సో ఈ ఆమ్లెట్ అందరికీ తెలుసు. ఇది కాలిన తర్వాత మనం ఫ్లిప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ రొటీన్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఈ చుట్టూరా నేను కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను, తర్వాత నేను ఫ్లిప్ చేస్తున్నాను చూడండి. సో ఫ్లిప్ అయిన తర్వాత ఎంత చక్కగా కాలిందో చూడండి. ఈ ఆమ్లెట్ యాక్చువల్లీ యూజువల్లీ అందరికీ తెలిసిందే. సో ఈ దీన్ని కాలిన తర్వాత నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. Thank you for watching this video.